Isaiah 42 chapter
యెషయా 42వ అధ్యాయము మొదటి వచనము.
and verse 1. Behold, my servant whom I uphold, my elect, in whom I have put my spirit upon him.
ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకొనినవాడు, నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను.
The Father was putting his finger upon Jesus,
తండ్రి యేసు వైపు తన వేలెత్తి చూపుతూ ఉన్నారు.
and he is full of wisdom.
ఆయన జ్ఞానమంతటితో నింపబడి ఉన్నాడు.
He was calm and quiet at the time of trouble.
ఆయన శ్రమలు పొందుతున్నటువంటి సమయంలో కేవలం మౌనంగా భరిస్తూ ఉన్నాడు.
When somebody is troubling you,
మరి ఎవరైనా నిన్ను ఇబ్బంది పెడుతున్నప్పుడు నీవు మౌనంగా ఉండలేకపోతున్నావు.
you are not keeping quiet. You are responding to them wickedly.
నీవు వారితో ఎంతో దుష్టత్వంతో వ్యవహరిస్తూ ఉన్నావు.
Jesus, how he is on the cross.
అయితే యేసుక్రీస్తు సిలువలో ఏ రీతిగా ఉన్నారు?
What was he saying?
ఆయన ఏమని చెప్తూ ఉన్నారు?
Father, forgive them, for they do not know what they are doing.
తండ్రి, వీరిని క్షమించు, వారు ఏం చేస్తున్నారో వారికి తెలియదు.
Are you able to tell like that?
నీవు అలాగా చెప్పగలుగుతున్నావా?
Now God is putting before you cross, cross of Christ,
ఈ సమయంలో దేవుడు నీ ఎదుట సిలువనుంచారు.
for all the people in the world,
ఈ లోకమంతటి ముందు,
for the forgiveness of the sins.
ఈ లోకమంతటి ఆ పాప క్షమాపణ కొరకు
Yeah, he was doing the work of propitiation.
ఆయన ప్రాయశ్చిత్తమును జరిగిస్తూ ఉన్నారు.
Third verse, a bruised reed shall he not break.
మూడో వచనము, నలిగిన రెల్లును అతడు విరువడు.
You are like a bruised reed now.
నీవు కూడా ఒక నలిగిన రెల్లు వలనే ఉన్నావు ఇప్పుడు.
A bruised by sin.
పాపము వలన నలిగిపోయి
The sin has crushed you.
ఆ పాపము నిన్ను నలిచివేస్తూ ఉంది.
God will not remove you if you repent now.
అయితే నీవు ఈ సమయంలో పశ్చాత్తాపడితే దేవుడు నిన్ను ఎంత మాత్రం తొలగించాడు.
And also the smoking flax shall not he quench.
మకమకలాడుచున్న జనపనార వత్తిని ఆర్పడు.
Yeah, such a compassionate Savior you have.
అంత దయగలిగినటువంటి రక్షకుణ్ణి మనం కలిగి ఉన్నాము.
Sin crushed David.
పాపము దావీదును నలిపివేస్తూ ఉంది.
And what did David do?
మరి దావీదు ఏం చేస్తూ ఉన్నాడు?
He repented and repented and repented.
అతడు ఎంతగానో పశ్చాత్తాపడ్డాడు.
He was not a okay, okay Christian.
అతను ఎంత మాత్రం పర్వాలేదు అనుకునే క్రైస్తవుడిగా లేడు.
Yeah, he said, I sinned.
నేను పాపము చేసి ఉన్నాను అని చెప్పాడు.
Lord, Lord, forgive me.
ప్రభువా, నన్ను క్షమించుము.
There is spirit of wisdom in him.
అతనిలో ఆత్మ జ్ఞానమున్నది.
And that spirit was in David.
ఆ ఆత్మ ఈ దావీదులో ఉన్నది.
That's why God selected David's throne for Jesus.
అందు నిమిత్తమే దేవుడు దావీదు సింహాసనమును యేసుక్రీస్తు కొరకు ఎన్నుకున్నాడు.
Now we see another prophecy about him.
మనము మరొక ప్రవచనం ఆయనను గూర్చి చూస్తూ ఉన్నాము.
11th chapter of Isaiah
యెషయా గ్రంథము 11వ అధ్యాయము 2వ వచనము.
and verse 2. Here is a prophecy.
ఇక్కడ మరొక ప్రవచనం ఉంది. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ.
Yeah, there is wisdom in Jesus.
యేసుక్రీస్తులో జ్ఞానమున్నది.
If really the Spirit of God touches you,
దేవుని ఆత్మ నిన్ను తాకినప్పుడు నీకు జ్ఞానము లభిస్తుంది.
you will have wisdom. God gives you the spirit of wisdom,
దేవుడు ఆత్మ జ్ఞానమును నీకు ఇస్తాడు.
how to rule over your house.
ఏ రీతిగా నీ ఇంటిని నువ్వు కాపాడుకోవాలి,
The main thing, you must repent for your past sins.
నీ గడిచిపోయిన పాపముల విషయమై పశ్చాత్తాపడాలి.
That is how you must build the basement, a foundation.
ఆ రీతిగా నీవు నీ పునాదిని లేదా నిర్మాణాన్ని కట్టుకోగలుగుతావు.
The proper thing is proper foundation,
సరైన విషయము సరైన పునాది వేయడము.
not a good house,
అది మంచి ఇల్లు కాదు,
not a painted house.
అంతేగాని ఇంటికి పెయింట్ వేయడం ప్రాముఖ్యం కాదు.
Jesus said, you are like the tomb, we are a whitewashed sepulchre.
యేసుక్రీస్తు చెప్తూ ఉన్నాడు, మీరు సున్నము కొట్టిన సమాధుల వలె ఉన్నారు.
There is so much of sorrow inside,
ఆ లోపల చూస్తే అది ఎంతో దుఃఖంతో ఉంటుంది,
but outwardly, that house is a beautiful house with so many paintings, colors.
కానీ బయటికి ఆ ఇల్లు మాత్రము ఎంతో రంగులతో అలంకరించి అందంగా కనిపించేది ఉంటుంది.
The spirit of wisdom, it is the baptism of the Holy Spirit.
ఆత్మ జ్ఞానము అనగా పరిశుద్ధాత్ముని చేత నింపబడము.
If you don't have this baptism,
ఈ బాప్తిస్మం నీకు లేకపోతే
you cannot go in
నీవు లోపలికి వెళ్ళలేవు.
with the bridegroom.
పెండ్లి కుమారునితో పాటు నీవు వెళ్ళలేవు లోపలికి.
You cannot go in because you are not able to study the word and obey the word.
ఎందుకంటే దేవుని వాక్యము చదవలేవు, దానికి విధేయత చూయించలేవు గనక.
There is another wisdom, the devil,
మరొక జ్ఞానము కూడా ఉంది, అది దయ్యముల జ్ఞానము.
that you see in James 3rd chapter,
అది యాకోబు 3వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం.
verse 13.
13వ వచనము, మీలో జ్ఞాన వివేకములు గలవాడెవడు? వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనపరచువలెను.
You must be meek enough, meek and humble.
మీరు సాత్వికులుగా దీనులుగా ఉండాలి.
You must be holy.
మీరు పరిశుద్ధతతో ఉండాలి.
Then God will give you wisdom.
అప్పుడు మాత్రమే దేవుడు జ్ఞానం ఇస్తారు.
And 15th verse,
15వ వచనము, ఈ జ్ఞానము పైనుండి దిగివచ్చినది కాక భూ సంబంధమైనదియు ప్రకృతి సంబంధమైనదియు దయ్యముల జ్ఞానము వంటిదియునై ఉన్నది.
there is wisdom from the evil one.
మరి సాతానుకు సంబంధించిన జ్ఞానము ఉన్నది.
What Real wisdom, how it will be?
అయితే నిజమైన జ్ఞానం అనేది ఎలాగుంటుంది?
Read that.
17వ వచనము.
Yeah.
అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది.
Yeah, first thing, it is holy.
పవిత్రమైనది మొట్టమొదటిగా.
You don't have any holiness.
కానీ నీకు ఏ పవిత్రత లేనే లేదు.
Your house will fall.
నీ ఇల్లు పడిపోతుంది.
Now repent.
ఈ సమయంలో పశ్చాత్తాప
Plead God for wisdom and humility and holiness.
దేవుణ్ణి పరిశుద్ధత కొరకు, జ్ఞానము కొరకు, దీనత్వం కొరకు బ్రతిమాలుకో.
Yeah, continue.
తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడునది.
You will easily obey.
ఈ పైనుండి వచ్చే జ్ఞానం ఉంటే నువ్వు సులభంగా లోబడతావు.
You are not obeying easily to God
కానీ దేవునికి నువ్వు సులభంగా లోబడలేకపోతున్నావు.
because you don't have meekness.
ఎందుకంటే నీకు సాత్వికం లేదు గనక.
Jesus said, I am meek
యేసుక్రీస్తు సెలవిచ్చారు, నేను సాత్వికుడను, నేను దీనుడను, నా యొదుటకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను.
and I am lowly. Come to me. I will give you rest. He is going to give you rest.
ఆయన నీకు విశ్రాంతిని ఇవ్వబోతున్నాడు.
He wants to forgive all your sins.
ఆయన నీ పాపములన్నిటిని క్షమించాలనుకుంటున్నాడు.
This is the right time to repent.
ఇదే సరి అయిన సమయం నువ్వు పశ్చాత్తాపడ్డానికి.